Natural star Nani కెరీర్లోనే మోస్ట్ వైలెంట్ మూవీగా చెప్పబడుతున్న the paradise ఇంకా రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళలేదు. Hit three the third case release అయ్యాక దాని స్టేటస్ ఏంటో తెలిసేదాకా nani పూర్తిగా ప్రమోషన్లకే అంకితం కాబోతున్నాడు. ఇదిలా ఉండగా paradise లో nani తర్వాత అంతటి ప్రాధాన్యం కలిగిన పాత్ర తల్లిదే. టీజర్లో చూపించిన ఆ పదానికి న్యాయం చేకూర్చే నటి కావాలి. మరీ అంత బోల్డ్ క్యారెక్టర్ గురించి చెప్పాక సహజంగానే టాలీవుడ్ సీనియర్లు నో అనే చెబుతారు. గత ఏడాది రమ్యకృష్ణను సంప్రదిస్తే కథ పట్ల సానుకూలంగా అనిపించినా ఫైనల్ గా నో చెప్పారనే టాక్ వచ్చింది. తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు మదర్ ఆఫ్ paradise గా మధ్య వయసులో ఉన్న ఇతర భాషా నటిని తీసుకొస్తున్నారట. ఆవిడెవరో స్పష్టత లేదు, కానీ ప్రస్తుతం లుక్ టెస్ట్ ఆడిషన్లు జరుగుతున్నాయని వినికిడి. ఫైనల్ కాగానే లాక్ చేస్తారు. ఇది ఒక రకంగా మంచి నిర్ణయం. ఎందుకంటే మనోళ్ళని తీసుకుంటే అంచనాలు పెరిగిపోయి ఏవేవో ఊహించుకుని ఈవిడ చేయకపోతే బాగుండేది ఇలాంటి కామెంట్స్ వస్తాయి. అలాంటి సమస్య లేకుండా తెలుగు ప్రేక్షకులకు పరిచయం లేని వాళ్ళను తీసుకొస్తే అడ్వాంటేజ్ ఉంటుంది. కాకపోతే పెర్ఫార్మర్ అయి ఉండాలి. శ్రీకాంత్ ఓదెల ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడట. ఏమాత్రం తేడా వచ్చినా పెద్ద రచ్చయ్యే ముఖ్యమైన పాత్ర ఇది. మరాఠీ యాక్టర్ అనే టాక్ వినిపిస్తోంది. కానీ నిర్ధారణగా చెప్పాలంటే ఇంకొంతకాలం ఆగాలి. ఊహించని బోలెడు సర్ప్రైజులు, షాక్లు paradise లో శ్రీకాంత్ ఓదెల చూపించబోతున్నాడు.